ఓం సాయిరామ్. శ్రీ గజానన మహారాజ్ వారి దివ్య చరితామృతం 9వ అధ్యాయము. గజానన స్వామి సేగాంలో నివసిస్తూ ఉండగా ఒక అద్భుతమైన వారి మహిమను ప్రకటించు సంఘటన జరిగెను. గోవిందబువ అను హరిదాసు తన హరికథను వినిపించు నిమిత్తము సేగాం వచ్చెను. సేగాంలో జీర్ణమైన శివాలయమును ఆ గ్రామంలోని ఒక శ్రీమంతుడైన మోటే అను షావుకారు జీర్ణోద్ధారము చేసెను. ప్రస్తుత కాలంలో ధనికులు తమ ద్రవ్యమును సైకిళ్ళు, మోటార్లు, రేడియోలు మొదలగు భోగ సాధనములకు మాత్రమే వెచ్చింతురు. అట్లుకాక ఆ మోటే షావుకారు ధర్మబుద్ధి గలవాడు కాన ఎంతో ధనము వ్యయము చేసి ఆ దేవాలయమును తనొక్కడే పునరుద్ధరించెను. కనుక అప్పటి నుండి ఆ దేవాలయమునకు మోటే మందిర్ అను పేరు వాడుకలోకి వచ్చింది. గోవింద్ బువా తన నివాసము ఆ మందిరమున ఏర్పాటు చేసుకున్నాడు. పూర్వము ఇప్పటి వలె ఏ ప్రయాణ సౌకర్యములు ఉండేవి కావు. కనుక గోవింద్ బువా తన దేశ సంచారానికి గాను ఒక గుర్రమును వెంట ఉంచుకుంటూ ఉండేవాడు. ఆ గుర్రము చాలా దుష్ట స్వభావము కలది. ఎవరైనా దగ్గరకు పోతుంటే వారిని వెనుక కాళ్లతో తంతూ ఉండేది. నోటితో కరుచును. కట్టివేసినను తాళ్ళు తెంచుకొని ఇతరుల పొలములో పడి యథేచ్ఛగా మేయును. ఎవరికీ చిక్కదు. దానిని హరిదాసు రాత్రికాలమందు ఇనుప గొలుసులతో కట్టేసేవాడు. కాని ఆనాడు అలా కట్టడం మరచిపోయాడు. అర్ధరాత్రి అయ్యింది. గజానన స్వామి ఆ గుర్రము యొక్క దుష్ట స్వభావము మార్చదలచి తానే వచ్చి ఆ గుర్రము యొక్క నాలుగు కాళ్ల మధ్య పడుకొని ఉన్నారు. ఔషధము ఎట్లు రోగమును తగ్గించునో సాధువులు కూడా జీవుల యొక్క దుర్గుణాలను తమ సాన్నిధ్యం మాత్రం చేతనే తీసివేయ సమర్థులు. గజాననుడు ఎప్పుడు గుర్రం వద్దకు వచ్చెనో అప్పుడే ఆ గుర్రము యొక్క స్వభావము మారిపోయెను. కాళ్ళు కదలచక అటులనే నిలిచి ఉండెను. అర్ధరాత్రి సమయానికి హరిదాసుకు మెలకువ వచ్చింది. అతనికి గుర్రం జ్ఞప్తికి వచ్చింది. కట్టు త్రాళ్ళు తెంచుకొని ఎటైనా పారిపోయెనో చూద్దాము అని ఆయన మందిరము నుండి బయటకు వచ్చెను. ఆకాశము నిశ్శబ్దముగా గాఢాంధకారము వలె నిలిచి ఉండెను. గజాననుడు గుర్రం కాళ్ల మధ్య భూమి మీద శయనించి నోటితో మందస్వరమున గన్ గన్ గనాంతబోతే అను మంత్రము ఉచ్చరిస్తూ ఉన్నాడు. వారు నిరంతరం చిటికెలు వేస్తూ ఇలాగే భజన చేసేవారు. సామాన్యులు ఇది అర్ధరహితము, ఎందుకు ఈ భజన అని వారిని ఒక పిచ్చివానిగా తలుస్తూ ఉంటారు. కానీ సూక్ష్మ దృష్టి కలవారికి దీనిలోని మహత్యం తెలియగలదు.
తత్వమసి అను మహావాక్యార్థమునే ఈ భజన మనకు బోధించును. గణ శబ్దము గణపతి అను అర్థమునందు వాడబడినది. గన్ గన్ అనగా ప్రతి సముదాయము గణాంత గణపతి ఎందే ఉన్నవని బోతే వేదములు ప్రతిపాదించు ఉన్నవి అని అర్థము. సంస్కృత భాషయందు ఒక శబ్దమును రెండుసార్లు ఉచ్చరించుటకు వీప్స అందురు. వీప్సాయాం ద్విరుక్తి అను వ్యాకరణ సూత్రాన్ని బట్టి ఒక విషయమును నైరంతర్యంగా చెప్పవలసి వచ్చినప్పుడు ఈ వీప్సా ప్రయోగము చేయబడును. ఇక నైరంతర్యముగా చెప్పవలసి వచ్చినప్పుడు ఈ వీప్సా ప్రయోగము చేయబడును. ఇక బోతే అను శబ్దము సంస్కృతములో బ్రూతే అను శబ్దము ప్రాకృతమై బోతే అను రూపము దాల్చెను. బ్రూతే అన్న సంస్కృతమందు వేదములందు ఇలా చెప్పబడినది అని అర్థము. ఈ చరాచరాత్మకమైన ప్రపంచమంతయు పరమాత్మ స్వరూపమే. మట్టితో చేయబడిన పాత్రలన్నీయు మట్టి కంటే వేరు కాదు. మట్టి ఎందే కల్పితములై ఉన్న రీతిన ప్రతి వస్తువు పరమాత్మ స్వరూపమే అను అర్థమునే ఈ జపము మనకు బోధిస్తూ ఉంటుంది. ఉపనిషత్తులలో పూర్ణమద పూర్ణమిదం పూర్ణా పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవాయశిష్యతే. దాని తాత్పర్యం, మనకు సమీపముగా ఉన్న వస్తువు మనము కళ్ళతో చూడలేని పదార్థములు అన్నీ ఒకే పరిపూర్ణమైన బ్రహ్మము రూపాంతరములే. కాన వివేకి అయిన వాడు బాహ్యములైన నామరూపములందు దృఢ నిడక సర్వాంతరమైన సర్వ పరిపూర్ణమైన త్రికాల బాధ్యమైన అట్టి పరిపూర్ణ పరబ్రహ్మయే తన నిజరూపమని గ్రహించి కృతార్థుడు కావలెను. ఈ ఉపనిషత్ అర్థమును ఈ మహాత్ముడు ఎల్లప్పుడూ గన్ గన్ గణాంతబోతే అని గ్రామ్య ప్రాకృత భాషలో అందరికీ అందుబాటులో ఉండేటట్లు ఉచ్చరిస్తూ ఉండేవారు. గోవింద్ బువా మందిరం నుండి బయటకు వచ్చి తన గుర్రం కదలక మెదలక నిలుచుని ఉండుట చూచి ఆశ్చర్యపోయి, దానికి ఏదైనా రోగం వచ్చెనా, ఇదివరకు ఎప్పుడూ ఇది ఇంత ప్రశాంతంగా ఉండి ఎరుగదే అని అనుకుంటూ దాని దగ్గరకు వచ్చి చూడగా ఎవరో ఒక మనిషి దాని కాళ్ల కింద పడి ఉన్నట్లు చూచి అతడు భీతిల్లెను. ఈ గుర్రము ఎవరినైనా తొక్కి చంపివేసెనా చూద్దాము అని దాని దగ్గరకు వచ్చి పడి ఉన్న మనిషి గజాననుడే అని గుర్తించెను. తన పొగరుబోతు గుర్రము ఈ మహాత్ముని సాన్నిధ్య మాత్రము చేతనే తన వెనుకటి దుష్ట స్వభావమును పోగొట్టబడి శాంతి పొందెనని గ్రహించి వారి పాదముల మీద శిరముంచి భక్తితో నమస్కరించెను.
మహాత్మా, విఘ్నములను సమూలముగా ఛేదించడి ఆ పార్వతీ పుత్రుడైన గణపతి మీరేనని నేనిప్పుడు నమ్ముతున్నాను. నా గుర్రమును చూసి ప్రతి వారు భయపడి పారిపోవుదురు. ఎవరూ దీని దగ్గరకు వచ్చుటకు సాహసించరు. మీరు క్షణకాలములో దీని దుష్ట స్వభావమును మార్చివేసిరి. నేను ఈ అశ్వముతో పడరాని బాధలు పడుతున్నాను. దీనిని అమ్ముదామంటే ఎవ్వరూ కొనేవారు లేరు. ఊరికే ఇస్తానంటే దీనిని తీసుకునేవాళ్ళు ఎవ్వరూ ముందుకు రాలేదు. ఇట్టి గుర్రమును మీరు క్షణములో దాని దుర్బుద్ధిని తొలగించి మంచి స్థితికి తెచ్చితిరి. నేను బీదవాడను. హరికథలు చెప్పు నిమిత్తము గ్రామ గ్రామానికి తిరుగుటకు గుర్రము అవసరము కదా. మీరు జడులైన జీవులను ఉద్ధరించుటకు అవతరించిన పరమేశ్వరుడే అని నేను నమ్ముతున్నాను అన్నాడు. అప్పుడు గజాననుడు గుర్రము కాళ్ల మధ్య నుండి లేచి గుర్రం మీద తన వరద హస్తముంచి, ఓ అశ్వరాజమా, నీవు వెనుకటి వలె లోకమునకు ఉపద్రవం కలిగించకు. ఎవ్వరికీ నీ వల్ల ఎట్టి బాధయు ఇక మీద కలుగకూడదు. సామాన్యమైన ఎద్దువలే నీ జీవితము గడుపమని పలికి అచటి నుండి యథేచ్ఛగా వెళ్ళిపోయెను. మరునాడు గోవిందబువ గుర్రమెక్కి గ్రామాంతరం పోవుచు పొలములో ఉన్న గజాననుని దర్శనార్థం వస్తూ ఉండగా చుట్టుపక్కల పిల్లలందరూ భయపడి పారిపోతూ ఉన్నారు. గోవిందబువ ఈ పాడుగుర్రాన్ని తీసుకొని ఇక్కడికెందుకు వచ్చాడో అని అనుకుంటూ గోవిందబువాతో, ఈ పాడుగుర్రమును ఇక్కడికెందుకు తెస్తున్నావు? ఇది మమ్మల్ని కరుస్తుంది, తంతుంది, మా పొలమంతా పాడు చేస్తుంది అని ఆక్షేపించిరి. వారి మాటలు విని గోవిందబువ వారితో, మీరేమీ భయపడకుడు. గజానన స్వామివారు దీని స్వభావం మార్చేశారు. ఇప్పుడిది శాంతమైన గోవు వలె మారిపోయింది. మీరేమీ భయపడకండి అని చెప్పి దానిని కట్టివేయకుండానే వదిలెను. గుర్రము ఉన్న చోటే ఉండెను. కానీ పొలములో అనేక రకములైన కూరగాయల చెట్లు, పాదులు, మంచి గడ్డి ఉన్నను కాలు కదల్చలేదు. అటు చూడనైనా చూడలేదు. దానిలో కలిగిన మార్పును చూసి ప్రజలు అత్యాశ్చర్యంతో పొంగిపోయారు. సాధువులకు ఎంతటి శక్తి కలదో చూడుడు. వీరికి తెలివిలేని పశువులను కూడా ఆజ్ఞాపించి నియంత్రించు సామర్థ్యము కలదని మనకు ఈ సంఘటన ద్వారా తెలుస్తూ ఉన్నది. గోవిందబువ సమర్థుని సమీపించి, మహాత్మా, మీ శక్తి అచింత్యము. మీ వంటి వారిని నేను ఇంతవరకు చూడలేదు. ఎంతటి క్రూరుడైనను మీరు తలచిన క్షణములో పరసువేది ఇనుమును బంగారముగా మార్చినటులా మార్చివేయగలరు. స్వర్గలోకమందలి కల్పతరువు, చింతామణి మొదలైనవి మీ మహిమకు సరిరావు. ఓ సద్గురుమూర్తి, మీ వరద హస్తమును నా శిరమున ఉంచి నన్ను ఆశీర్వదించుడు అని ప్రార్థించి తన గుర్రమునెక్కి గోవిందబువ షేగాం విడిచి వెళ్ళిపోయెను.